August 9న rakhi పండుగ రానుంది. ఇక rakhi కట్టేందుకు కొన్ని నియమాలున్నాయి. ఏ దిక్కున కూర్చోవాలి, ఎన్ని ముడులు వేయాలి, ఏ మంత్రం పఠించాలి అనే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు నిబంధనల ప్రకారం rakhi కట్టాలి. rakhi పండుగ అనేది సోదరుడు సోదరి మధ్య విడదీయరాని బంధానికి చిహ్నం. వాస్తు శాస్త్రం ప్రకారం సోదరుడి మణికట్టుకి rakhi కట్టేటప్పుడు సరైన దిశ, సమయం, పద్ధతిని అనుసరించడం వల్ల సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఇది సోదరుడిని రక్షించడమే కాదు, కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సును కూడా తెస్తుంది. వాస్తు ప్రకారం rakhi కట్టేందుకు నియమాలు, దాని ప్రయోజనాలను తెలుసుకుందాం. rakhi కట్టడానికి శుభ సమయాన్ని ఎంచుకోండి. వాస్తు శాస్త్రంలో శుభముహూర్తానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. rakhi పండుగ రోజున rakhi కట్టడానికి పంచాంగం ప్రకారం శుభ సమయాన్ని ఎంచుకోండి. ఉదయం లేదా మధ్యాహ్నం సమయం, ముఖ్యంగా భద్రకాలం లేని సమయంలో rakhi కట్టడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. భద్రకాలంలో rakhi కట్టడం అశుభం, ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. శుభముహూర్తంలో rakhi కట్టడం వల్ల సోదరుడి దీర్ఘాయువు లభిస్తుంది, శ్రేయస్సు కూడా నెలకొంటుంది. ఇక ఏ దిశలో rakhi కట్టాలి? వాస్తుశాస్త్రంలో తూర్పు దిశ లేదా ఈశాన్య దిక్కు అత్యంత పవిత్రమైనది, సానుకూలమైనదిగా కూడా పరిగణించబడుతుంది. rakhi కట్టేటప్పుడు సోదరుడు తూర్పు దిశగా ఎదురుగా కూర్చోవాలి, సోదరి అతని ముందు కూర్చోవాలి. మీ ఇంట్లోని పూజ గది ఈ దిశలో ఉంటే అక్కడే సోదరుడికి rakhi కట్టడం మంచిది. ఇక వాస్తు ప్రకారం రాఖీని పెట్టే ప్లేట్ను అలంకరించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. ప్లేట్ మీద ముందుగా ఎరుపు లేదా పసుపు వస్త్రంతో అలంకరించండి, ఎందుకంటే ఈ రంగులు శుభాన్ని సూచిస్తాయి. తర్వాత rakhi, కుంకుమ, గంధం, అక్షింతలు, దీపం, స్వీట్లు, పువ్వులు ప్లేట్లో ఉంచండి. దీపం వెలిగించేటప్పుడు ఆ దీపం తూర్పు లేదా ఉత్తర దిశలలో ఉండేలా చూసుకోండి. ప్లేట్ పరిశుభ్రంగా ఉండేలా ప్రత్యేక శ్రద్ధ కూడా వహించండి. ఇక rakhi కట్టే సమయంలో ముడి ఎలా వేయాలి? వాస్తు శాస్త్రం ప్రకారం రాఖీని ముడి వేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కుడి చేయి శక్తి కర్మకు చిహ్నం కనుక సోదరుడి కుడి మణికట్టుకు రాఖీని కట్టాలి. రక్షణ, నమ్మకాన్ని సూచించే విధంగా ముడిని గట్టిగా వేయాలి. రాఖీని కట్టే సమయంలో రక్షాబంధన మంత్రం ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలహే తేనత్వ మభిబదాబ్మి రక్షేమ చలమాచల అనే మంత్రాన్ని పఠిస్తూ సోదరుడి రక్షణ శ్రేయస్సును కోరుతూ రాఖీని కట్టాలి. ఇక rakhi కట్టే సమయంలో 3 ముడులు వేయడం శుభప్రదంగా భావిస్తారు. rakhi కట్టిన తర్వాత సోదరుడికి స్వీట్లు తినిపించి అనంతరం హారతినివ్వండి. దీని తర్వాత సోదరుడు తన ఆర్థిక శక్తికి అనుగుణంగా తన సోదరికి బహుమతులు ఇవ్వాలి, ఎందుకంటే ఇది ప్రేమ, శ్రేయస్సుకు చిహ్నం. వాస్తు శాస్త్ర నియమాలను అనుసరిస్తూ జరుపుకునే rakhi పండుగ శుభప్రదం అవుతుంది. శుభముహూర్తం, సరైన దిశ, rakhi ప్లేట్ అలంకరణ, ముడివేసే విధానం, rakhi కడుతూ జపించే మంత్రం వలన తోబుట్టువుల మధ్య ఉన్న సంబంధం బలోపేతం అవుతుంది. ఈ చర్యలు ప్రతికూల శక్తిని తొలగించి కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు, శాంతిని కూడా తీసుకొస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.